హాయ్ గైస్, ఈ వీడియోలో మీకు ఒక scam గురించి చెప్పబోతున్నాను. scam అనగానే మీరు అందరూ ఆన్లైన్ scam అనుకుంటారు కదా. ఖచ్చితంగా మీరు ఆన్లైన్ scam అనుకుంటే మీరు పొరపడ్డట్టే. ఇది ఆన్లైన్ scam కాదు, ఆఫ్లైన్లో జరిగే మన దగ్గరకు వచ్చి మనల్నే మోసం చేసే స్కాము. సో ఈ scam గురించి మీకు చెప్పంగానే మీకు ఫ్యూజులు అయితే ఎగిరిపోతాయి పక్కాగా. అసలు ఇలాంటి scam కూడా ఒకటి ఉందా అని కూడా మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఖచ్చితంగా అందరూ రిలేట్ అవుతారు. ఏంటి వీడు scam అంటున్నాడు, Offline scam అంటున్నాడు, అసలు ఏంటి మ్యాటర్ చెప్పలేదు అనుకున్నారా? సో scam ఏం లేదు గైస్, మ్యారేజ్లో జరిగే scam. సో మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, మ్యారేజ్లో జరిగే scam. సో మీకు క్లియర్గా చెప్తాను చూడండి. యాక్చువల్గా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి ఈ స్కామ్లు బాగా జరుగుతున్నాయి. యాక్చువల్గా 2-3 నాకు లింక్ అయ్యాయి, బట్ అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. అలాగే నేను న్యూస్లో కూడా చాలా యూట్యూబ్ వీడియోస్లో అలాగే చాలా ఆన్లైన్ రీసెర్చ్లో కూడా చెక్ చేస్తే ఇవన్నీ బాగా జరుగుతూ ఉన్నాయి. సో ఇంతకీ scam ఎలా జరుగుతుందంటే, సో మ్యారేజ్ అనగానే మనం అందరం హడావిడిగా ఉంటాం. గోల్డ్, ఫోన్స్, అలాగే బట్టలు, కాస్ట్లీ వస్తువులని మనం కళ్యాణ మండపం కానీ ఆ మ్యారేజ్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడైతే మన గుళ్ళో అయినా మనం గోల్డ్ అన్ని పెట్టుకొని వెళ్తాం. సో అక్కడ జరుగుతుంది. అక్కడికి వస్తారు. ఎలా వస్తారంటే యాక్చువల్గా మ్యారేజ్ అనగానే ఎవరు వస్తారు? ఫ్రీగా ఫుడ్ తినిపోవడానికి వస్తారు కొంతమంది. సో వాళ్ళకి ఫుడ్ తినిపోతే మంచిదే, సో వాళ్ళు మనం క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు. కానీ వీళ్ళు ఎలా వస్తారంటే పెళ్లి కొడుకు తరపున వాళ్ళ దగ్గరికి వచ్చేసి పెళ్లి కూతురు తరపున వాళ్ళలాగా వస్తారు. ఫుల్ యాక్టింగ్ అంతా మొత్తం వాళ్ళే మొత్తం బీభత్సంగా వాళ్ళే మొత్తం పెళ్లి పనులు చేస్తున్నట్టు. సో వాళ్ళు ఎవరు కూడా మనకు తెలియదు. మనం పెళ్ళి అనగానే మనం మన బంధువులు చూస్తాం కానీ ఆపోజిట్ వాళ్ళు ఏమో అనుకుంటాం, కానీ వాళ్ళు హడావిడి చేస్తా పెళ్లి కూతురు మండపం మీద ఉన్నప్పుడు పెళ్లి కూతురు గదిలోకి వెళ్ళి డ్రెస్ మార్చుకోవాలని చెప్పి హడావిడి మనం గోల్డ్ అన్ని పెడతాం కదా, అవన్నీ మొత్తం ఖాళీ చేసేస్తారు. సో మీకు ఈ పాటికి అర్థమైపోతుంది scam ఏంటో. ఇలా మొబైల్ ఫోన్స్, నేను రీసెంట్గా వెళ్ళిన కొన్ని పెళ్ళిళ్ళలో మొబైల్ ఫోన్స్ అయితే పోయాయి. మా ఫ్రెండ్ కూడా ఒకటి రీసెంట్గా నేను కాల్ మాట్లాడుతూ ఉంటే కొంచెం బాధగా ఉందిరా అన్నాడు. ఏంటంటే గోల్డ్ పోయిందిరా మా ఇంట్లో వాళ్ళంటే, ఏం రా ఎక్కడ పోయిందంటే మ్యారేజ్లో పోయింది, మా బంధువులు ఎవరో ఒకటి లేపేస్తుంటారు అని అన్నాడు. కానీ ఎవరు కూడా మన బంధువులు మన వస్తువులు మ్యాక్సిమం తక్కువ మంది తీస్తారు. కానీ మ్యారేజ్లో మీరు ఏ మ్యారేజ్ కానీ మీకు ఇప్పుడు ఈ పాటికి రిలేట్ అయిపోయి ఉంటుంది. మీరు ఏ మ్యారేజ్కి వెళ్ళినా కూడా మీకు తెలియని వ్యక్తులు ఖచ్చితంగా ఉంటారు. సో మనం ఏమనుకుంటాం, ఆపోజిట్ బంధువులేమోలే, మనకు తెలియని బంధువులే. ఇప్పుడు మన జనరేషన్కి మనకు ఆన్లైన్లో ఫ్రెండ్స్ ఎక్కువ, కానీ మన బంధువుల గురించి మనకు సగం తెలియదు. వాళ్ళు ఎవరో మన నాన్న వాళ్ళు వచ్చి పరిచయం చేస్తే తప్ప వాళ్ళు వాళ్ళ బంధువుల మనమా అనేసి మనం చాలా కన్ఫ్యూజన్లో ఉంటాం. బట్ ఇలాంటివి అయితే చాలా జరుగుతున్నాయి గైస్. గోల్డే కాదు, మొబైల్ ఫోన్స్, మన చాలా విలువైన వస్తువులు. సో పెళ్ళిళ్ళు అయితే జరుగుతూ ఉన్నాయి, చాలామంది పోయాయి కూడా. సో మీరు కానీ ఈ వీడియో కానీ రిలేట్ అయ్యి ఉంటే, మీకు కానీ నెక్స్ట్ మ్యారేజ్ జరగబోయే ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. సో దీన్ని మనం ఖచ్చితంగా అరికట్టాలి అంటే మటుకు మనం జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మన కొత్త వ్యక్తులు వస్తే మీరు ఎవరి తరపున బంధుత్వం అలా ఎంక్వైరీ చేయండి. అంటే ఎంక్వైరీ అంటే మీరు క్వశ్చన్ చేసినట్టు కాకుండా బంధుత్వం పెంచుకునే విధంగా వాళ్ళని కొంచెం క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా దూరంగా ఉంటారు. లేదని చెప్పి వీళ్ళు ఎవరో మన బంధువులు అని చెప్పి మీరు కానీ కలిసిపోయారా మొత్తం. అందులో మ్యారేజ్లు ఏంటంటే మనం బట్టలన్నీ తీసుకెళ్తాం కదా, ఆ బ్యాగ్స్ కూడా మండపంలోనే ఎక్కడో దగ్గర పెడతాం. సో వాళ్ళు అవన్నీ చూసి బ్యాగులతో పాటు తీసుకెళ్ళిపోతారు. సో వీళ్ళు ఒక 10-20 మంది బ్యాచ్ అయితే ఉంటారు, ఒకరిద్దరు రారు, నలుగురు ఐదుగురు వస్తారు, ప్లాన్డ్గా వస్తారు. ఇప్పుడు మిమ్మల్ని ఒకరు గమనిస్తూ ఉంటారు, మీరు భోజనం చేయడానికి వెళ్ళినప్పుడు మీ బ్యాగ్ వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. సో ఇది చాలా కాస్ట్లీ scam గైస్. యాక్చువల్గా అంటే మనం ఆన్లైన్లో scams మనం ఏదైనా లింక్ క్లిక్ చేస్తే డబ్బులు పోయే చూస్తూ ఉంటాం, కానీ ఇది మటుకు గోల్డ్ ఇలాంటివి పోతే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక పెళ్లి చేస్తున్నారంటే గోల్డ్ బీభత్సంగా మనం ఖర్చు పెడతా ఉంటాం కాబట్టి సో ఈ scam మీద మనం జాగ్రత్తగా ఉండాలి.
ఎవరైనా మన పెళ్ళిలో అనుమానాస్పదంగా ఉంటే మటుకు ఖచ్చితంగా వాళ్ళని మనం క్వశ్చన్ చేయడం అనేది కూడా కరెక్ట్గా ఉండదు. కానీ మనం వాళ్ళు ఎంక్వైరీ చేసి వీళ్ళు మన బంధువులేనా కాదని చెప్పేసి, ఒకవేళ ఎవరైనా వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకోవాలంటే మన లేడీస్ని వాళ్ళతో పాటు పంపించడం, ఒకవేళ జెంట్స్ అయితే మనం వాళ్ళతో జాగ్రత్తగా ఉండడం అయితే నమ్మాలి. వాళ్ళకి మన మొబైల్ ఫోన్స్ ఇవ్వడం, కాల్ చేసుకుంటా అంటారు. మొబైల్ ఫోన్స్ ఇస్తే పెళ్ళికి వచ్చాను ఇబ్బంది పడ్డా కాల్ చేసుకుంటా అంటారు, మేము మొబైల్ ఫోన్ తీసుకుని అలానే వెళ్ళిపోతారు. సో అలాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఇది ఒక ఇంట్రెస్టింగ్ scam పక్కాగా, ఎందుకంటే దీని గురించి అవేర్నెస్ తక్కువ ఉంది మార్కెట్లో, ఎక్కడ కూడా ఎవరు చెప్పట్లేదు ఇలాంటి scam ఉందని. ఎందుకంటే ఇలాంటి పెళ్లిలో జరిగే scam కదా, అది పోయిందని ఆ బాధలో ఉంటారు. కానీ మళ్ళీ కంప్లైంట్స్ కూడా ఇవ్వరు, ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ ఆ పెళ్లి పనుల్లో పోతే పోయిందిలో ఇంకా మనం ఏం చేసుకుంటారని కంప్లైంట్స్ కూడా తక్కువ వస్తాయి వీటి గురించి. కాబట్టి ఈ scams అయితే బయటపడట్లేదు, బట్ ఇవైతే జరుగుతున్నాయి గైస్. గోల్డ్ రేట్ ఇప్పుడు ఎట్లా మార్కెట్ దృష్ట్యా మీకు తెలుసు గోల్డ్ ఎంత రేట్ ఉందో. సో ఈ scam గురించి ఇంతవరకే మనం చెప్పగలం, బట్ ఇది జరుగుతుందంటే మీ ముందుకు తీసుకురావాలని ప్రయత్నం అయితే వీడియో చేశాను. మీరు ఖచ్చితంగా నచ్చుంటే మటుకు ఖచ్చితంగా లైక్ చేయండి, నేను ఎలా ఎక్స్ప్లెనేషన్ చేశానో కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో అయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఎవరైతే నెక్స్ట్ పెళ్లి చేసుకుంటారో ఆ అబ్బాయికి ఆ అమ్మాయికి వాళ్ళ బంధువులకి అయితే ఈ వీడియో షేర్ చేయండి. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్త పడతారు, అట్లీస్ట్ ఒక్క కొంచెం గోల్డ్ అయినా సేవ్ చేసుకుంటారు కదా, ఎవరు జాగ్రత్తలు వాళ్ళు ఉంటారు. సో ఇలాంటి scams జరుగుతున్న మనం అవేర్నెస్ పెంచే కొద్ది కూడా ఆ scams ఎవరైతే చేస్తారో సో వాళ్ళు ఆ scams చేయడానికి కూడా భయపడతారు. సో చేయరు కాబట్టి సో ఈ వీడియో అయితే చేస్తున్నాను. I hope మీకు వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాను. Bye, thanks.